నమస్కారం, Rudra News స్వాగతం. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీఆధ్వర్యంలో గత తెలంగాణతల్లి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు పలువురు మాట్లాడుతూ, ప్రభుత్వాలు మారితే అభివృద్ధి చేయాలే కానీ ప్రజల మనోభావాలకు చెందిన అస్తిత్వాలను మార్చకూడదని అన్నారు. తెలంగాణ ఆడపడుచులు వైభవంగా జరుపుకునే బతుకమ్మను తెలంగాణ తల్లి విగ్రహం నుండి తొలగించడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం పట్ల ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్స్, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ! ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వద్దురా తెలంగాణ తల్లి తల్లి వద్దురా, తెలంగాణ తల్లి ముద్దురా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
మీద అన్ని మీద పోసుకుంటే
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో మరి గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు మరి సతీష్ బాబు సూచన విధంగా తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మ బతుకమ్మతోటే ఉద్యమం సాగించిన రోజులవి. మరి సంస్కృతి, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా మన బతుకమ్మను ఒక ఆడపడుచులాగా కొలుచుకుంటాము. మరి అలాంటి బతుకమ్మను మనమందరము కూడా ఎంతో ఆప్యాయంగా, పండగ అంటే మర్చిపోయే సందర్భంలో మన తెలంగాణ ఉద్యమంలో మరి ముందుకు తీసుకొచ్చి ఇంత చక్కగా దేశ విదేశాల్లో కూడా బతుకమ్మ ప్రపంచ స్థాయిలోనే ఒక బతుకమ్మ సంబరంగా చేసుకుంటున్నాము. మరి అలాంటి బతుకమ్మను కూడా మన జాతికి ఎంతో భక్తి శ్రద్ధలతోటి కొలుచుకుంటుంది కాబట్టి బతుకమ్మ అనేది తెలుగు తల్లి చేతిలో ఉండాలని ఈ సందర్భంగా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరము కూడా కోరుతున్నాము. ప్రభుత్వంలో మార్పులు అనేది ఎంతో కొంత ఉంటేనే ఉంటాయి. కాకపోతే బతుకమ్మ అనేది మన సంస్కృతి సాంప్రదాయాలు కాబట్టి మన జాతి తెలుగు జాతికే అది బతుకమ్మ అనేది ఒక విశేషంగా చెప్పుకుంటాం కాబట్టి బతుకమ్మను ఉంచాలని ఈ సందర్భంగా మేము అందరం కోరుతున్నాం.
పట్టణంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరియు మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ప్రజలను మభ్యపెట్టి అనేక హామీలు అమలు చేయనటువంటి హామీలు ప్రజల ముందుంచి ఇవాళ ప్రజల భావాలను దెబ్బకొట్టే విధంగా ఇవాళ మార్పు అనే పదాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుతో ఆడుకుంటుంది. ఎందుకంటే ఒక మార్పు అనే నిదానంతో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ మరి ప్రజల మార్పు, ప్రజలు ఏ విధంగా మార్పు కోరుకున్నారు, మరి వాళ్ళు ఆర్థికంగా ఏ విధంగా ఎదగాలి, మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో వాళ్ళు కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. మరి ఇప్పుడు మార్పు అనేది అంటే దానికి నిర్వచనం రేవంత్ రెడ్డి గారికి టీఎస్ రాష్ట్రం టీజీ రాష్ట్రంగా మార్చడం, అంతేకాకుండా తెలంగాణ తల్లి ఏదైతుందో మరి వజ్ర వైడూర్యాలతో ఒక చేత బతుకమ్మ పట్టుకొని ఏ విధంగా అయితే ముందు తెలంగాణ తల్లి ఉండనో ఇవాళ ఆ తల్లిని ఒక దివాలా తల్లిగా మార్చడం జరిగింది. అదేవిధంగా చేతిలో ఒక వాళ్ళ మన కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు చూపించుకుంటూ ఇవాళ తెలంగాణ తల్లిని మా తయారు చేయడం జరిగింది. ఇప్పటికైనా కూడా రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ ప్రజల బ్రతుకులను మార్చాలి మార్చాలి కానీ మరి టిఎస్ టీజీ టిఎస్ ను టీజీగా మార్చడం, తెలంగాణ తల్లిని మరి దివాలా తల్లి తల్లిగా మార్చడం ఇది మానుకొని ఇప్పటికైనా కూడా మరి తెలంగాణ అభివృద్ధి వైపు ప్రయాణించాలి. మరి తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చేయాలనే దిశగా ప్రయాణించాలని కోరుకుంటూ ఈ అవకాశం.
మా పెద్దల ఆదేశం మేరకు, మా పార్టీ పెద్దల ఆదేశం మేరకు హుస్నాబాద్ పట్టణం లోపల తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి మార్పులు ఏంటి? మార్పులు తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడమే మార్ప? ప్రజల గురించి అవసరం లేదా? ప్రజలకు చేయాల్సిన ఆరు గ్యారంటీలను పక్కకు పెట్టి ఈ తెలంగాణ తల్లి విగ్రహం మార్చాలి, లేకపోతే టీజీ టిఎస్ అంటుంటే టీజీ అని చేయాలి. ఇవి మార్పుల మార్పులు. అందుకే నన్ను ఈ మార్పులు అనేది ఇప్పుడు ప్రజలకు ప్రత్యేకంగా అర్థమవుతుంది. తెలంగాణ తల్లి విగ్రహానికి చేతిలో వరాలు, వజ్రాలు, ఒక చేతి హస్తం. అంటే కాంగ్రెస్కే ఓటేనే కాంగ్రెస్ ని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తున్నటువంటి అర్థం ఆ తెలంగాణ తల్లి పార్టీ. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మన కేసీఆర్ గారు సుందరంగా చేసినటువంటి ఒక మహాతల్లి, చేతిలో బతుకమ్మ, చేతిలో కర్ర, మన కంకుల కర్ర, చేతిలో బతుకమ్మ. బతుకమ్మ అంటే ప్రత్యేకంగా మన తెలంగాణ మహిళలకు చాలా గౌరవమైన పెద్ద పండుగ మన తెలంగాణకు బతుకమ్మ పండుగ. ఆ బతుకమ్మని చేతిలో లేకుండా, ఆ చేతిలో ఏం లేకుండా తెలంగాణ తల్లిని విగ్రహం తయారు చేయడం ఏమైనా సమస్య ఉందా? ఏమైనా ఏమైనా ఆలోచన ఉందా? ఇవి అని మార్పులు. ఈ మార్పులు పక్కకు పెట్టి ఆరు గ్యారంటీలు తప్పకుండా అమలు చేయాలని తెలియజేస్తూ, లేకపోతే చాలా ఘోరంగా ఉంటుందని తెలియజేస్తున్నాం. జై.